శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ డివిజన్ పరిధిలో మోటార్ సైకిళ్ల చోరీలకు పాల్పడిన దొంగను అరెస్టు చేసినట్లు కాశీబుగ్గ డీఎస్పీ వెంకట అప్పారావు మీడియాకు తెలిపారు. నిందితుడి వద్ద నుంచి 15 బైకులు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. నిందితుడు పలాసలోని మొగిలిపాడు జంక్షన్ దగ్గర బైకుతో అనుమానాస్పదంగా తిరుగుతుండగా పట్టుకున్నామన్నారు. పట్టుబడిన నిందితుడు ఒడిశా రాష్ట్రం గజపతి నగరం జిల్లా రాయగఢ్ బ్లాకుకు చెందిన అమీర్ బుయాన్గా గుర్తించామన్నారు. నిందితుడిపై ఒడిశా పోలీస్ స్టేషన్లో పలు కేసులు ఉన్నాయన్నారు.
15 వెహికల్లోని రికవర్ చేయడం జరిగింది.
మోటార్ సైకిల్ చోరీకి పాల్పడిన మరికొందరు నిందితులను త్వరలో అరెస్టు చేస్తామని డీఎస్పీ వెంకట అప్పారావు వెల్లడించారు.
శ్రీకాకుళం జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ శ్రీనివాసరావు గారు క్రైమ్ టీంని ఒక టీంని ఫామ్ చేయడం జరిగింది. మన పలాస సబ్ డివిజన్కి సంబంధించి ఈ క్రైమ్ టీమ్స్ని కాశీబుగ్గ సిఐ గారు, అదేవిధంగా సోంపేట సిఐ గారు కూడా వీళ్ళు మానిటర్ చేసి ఈ వెహికల్స్ మనకి ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయి ఈ జిల్లాలో అనే దాని మీద ప్రత్యేకమైన ఒక నిఘా ఏర్పాటు చేసి ఒక వర్కౌట్ చేయడం జరిగింది. మనకి ఈ బైక్ అఫెన్సెస్ మన జిల్లాలోని పలాస డివిజన్లోని సోంపేట, మందస, ఇచ్చాపురము, పలాస టౌన్లో కూడా ఈ దొంగతనాలు చేయడానికి నేరస్తులు మీద మనం ఒక నిఘా చేసి ఒక ప్రత్యేకమైన ఇన్ఫర్మేషన్ సిస్టమ్ డెవలప్ చేసాం. ఇందులో భాగంగా మనకి ఇన్ఫర్మేషను మన అనుమానిస్తున్న నేరస్తుడని ఒక నేరస్తుడు నిన్న మధ్యాహ్నం మొగల్పాడు జంక్షన్ దగ్గర బైక్తో వస్తుండగా కాశీబుగ్గ ఎస్ఐ గారు, సిఐ గారు వారి పార్టీతో ఆయన పట్టుకున్నారు. పట్టుకొని ఆయన్ని విచారణ చేయగా మనకి ఆయన ద్వారా సోంపేటలో 3 వెహికల్స్, మందసలో 2 వెహికల్స్, కాశీబుగ్గవి 8 వెహికల్స్, టెక్కలి 1, శ్రీకాకుళం టౌన్ 2 టౌన్ ఒక వెహికల్ని మనం రికవరీ చేయడం జరిగింది. మొత్తం 15 బైక్స్ మనం అమీర్ బుయాన్ అని Orissa Mandal Sai village, Rayagada block, Gajapati Nagaram district చెందిన వ్యక్తి మనం నిన్న అరెస్ట్ చేసి ఆయన దగ్గర నుంచి వశపరచుకోవడం జరిగింది. ఈ వెహికల్స్ అన్నీ కూడా ఇవన్నీ ఎట్లో కూడా కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తుండగా దర్యాప్తులో మనకు భాగంగా నిన్న రికవర్ అవ్వడం జరిగింది ప్రాపర్టీస్ అన్నీ కూడా. ఈయనే కాకుండా ఈయనతో పాటు ఈయన ఫ్రెండ్స్ చాలామంది నేరాలు చేశారు. రీసెంట్గా వీరితో పాటు వర్క్ చేసిన ఆయన రఘునాథ్ పాత్రో అని పర్లాకిమిడి పోలీస్ స్టేషన్లో కూడా కేసులు కట్టడం జరిగింది. అక్కడ కూడా వారు కూడా రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా మరికొంతమంది నేరస్తులు కూడా వీళ్ళతో పాటు మన జిల్లాలో చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనకి కూడా కొన్ని బైక్ థెఫ్ట్స్ జరిగాయి. వాటి మీద అది ఈ వ్యక్తికి సంబంధం కాదు. దాని మీద కూడా విచారణ మనకి జిల్లాలోని ఇంకా చాలా వెహికల్ అఫెన్సెస్ ఉన్నాయి. అన్నింటి మీద కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనకి అఫెండర్స్ యొక్క సమాచారం కొంత అయితే ఉంది. దాని మీద ఫుల్ ఫ్లెడ్జ్గా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము వర్కౌట్ చేస్తున్నాం. స్పెషల్ పార్టీస్ దాని మీద ప్రత్యేకంగా తిరుగుతున్నాయి. వాళ్ళ సమాచారం మేరకు త్వరలో వాళ్ళకి కూడా క్యాచ్ చేయడం జరుగుతుంది. 15 వెహికల్స్ మనకి 15 కేసుల్లోని డిటెక్ట్ చేయడం జరిగింది.